వరద బాధితుల పరామర్శ కోసం వెళ్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, వాళ్ళను పరామర్శించి వాళ్ళకు జరిగిన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆర్థిక నష్టం, రకరకాల నష్టాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి చెప్పి రావాల్సిన చోట ముఖ్యమంత్రి గారే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను ఓదార్చండి, నా మీద కాసింత సానుభూతి చూపండి అని చెప్పి పదే పదే అడిగేసి వస్తూ ఉన్నారు. ఈవెన్ ఈరోజు కూడా ఏలూరులో వరద బాధితులను పరామర్శించడం కోసం వెళ్ళి ఏం చేయను, ప్రభుత్వం దగ్గర రూపాయి డబ్బు లేదు, ఖజానా ఖాళీగా ఉంది, జగన్ అంతా అప్పులు చేసి పెట్టిపోయారు. ఈ అప్పుల మీద పెద్ద చర్చ జరిగింది. 19 నుంచి 24తో పోలిస్తే 14 నుంచి 19 వరకు చేసిన అప్పులే ఎక్కువ అని చెప్పి అన్ని ఆధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడారు కూడా. అయితే చంద్రబాబు గారు మళ్ళీ జగన్ అంతా అప్పులు చేసిపోయారు, వడ్డీలు కట్టుకునేకే సరిపోతూ ఉంది నా పరిస్థితి, ఖజానాలో ఏమీ లేదు, కానీ మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలని ఉంది, కానీ ఏం చేయాలి, నష్టపోయిన రైతులకైతే 10,000 రూపాయలు ఎకరాకి ఇచ్చే ప్రయత్నం చేస్తాను, 70% కౌలు రైతులే ఉన్నారు, మరి వాళ్ళని ఎట్లా ఆదుకోవాలో చూడాలి, ఖజానాలో ఏమైనా ఉంటే కదా, ఏమీ లేదు అని పదే పదే బేలతను. 4 నెలల్లో 43,000 కోట్ల అప్పు అని చెప్పి నిన్ననే ఒక నివేదిక వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి వారము కూడా అప్పు చేస్తూనే ఉన్నారు అమరావతి కోసం అని చెప్పి. ఏకంగా కనుక వరల్డ్ బ్యాంక్ నుంచి 15,000 కోట్ల రూపాయలు తెచ్చుకునేకి ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇన్ని వేల కోట్ల అప్పులు చేశారు. వరద బాధితులను ఆదుకోవాలంటే ఏమో విరివిగా విరాళాలు ఇవ్వండి, ఆదుకోండి, దాతలు ముందుకు రండి అని చెప్పి పిలిపిస్తూ ఉన్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటికే యాక్చువల్గా ఒక్క రూపాయి ఇవ్వలేదు పాపం, అంత కష్టాల్లో ఉన్నా కూడా. కానీ ఇప్పుడేమో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి నన్ను ఓదార్చండి, ఖజానాలో డబ్బులు లేవు, మీరు కాసింత చైతన్యములతో ఆలోచించండి, సామాజిక బాధ్యతతో ఆలోచించండి, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఉంటే మీకు చేయొచ్చని ఏదో ఒకటి చేస్తాలేండి, ఈ నెల 17వ తేదీలోగా ప్రకటిస్తాను ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం చేస్తాము అని ఈ నెల 17వ తేదీలోగా ప్రకటిస్తారట. చేయాలని ఉందట, కానీ ఏం చేయను మరి, నా దగ్గర ఖజానాలో డబ్బులు లేవంటూ ఉన్నారు. వచ్చే ఆదాయం ఎక్కడ పోయిందో, లేకపోతే ఈ చేసే అప్పులన్నీ ఏం చేస్తున్నారు. ఇంకా సూపర్ 6 అనే వాటి ఊసే ఎత్తలేదు, ఇంకా ఇంకా ఆ ముచ్చటే రాలేదు. 2 సంవత్సరాల కరోనా టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత హార్డ్ పరిస్థితులను కూడా ఫేస్ చేసి కూడా ఎప్పుడూ కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక్క హామీ ఎగ్గొట్టడం గురించి మాట్లాడలే, ప్రజల నుంచి సానుభూతి కోరుకోలే, ఒకరిని బ్లేమ్ చేయలే. కానీ చంద్రబాబు నాయుడు గారేమో పదే పదే రావడం, ఏం చేయను, నా దగ్గర ఏం లేదు, ఏం చేయాలన్నా ఏం లేదు, మొత్తం అమరావతికి ఏది వచ్చినా అమరావతికి పెట్టాలని ఫస్ట్ ఫిక్స్ అయిపోయారు.
అంతా అమరావతికి. ఇంకా అమరావతిని ప్రమోట్ చేసుకుంటూ అమరావతిని రాష్ట్ర ప్రజలందరికీ చూపించి అదిగో మన రాజధాని అమరావతి అంగరంగ వైభవంగా అద్భుతంగా తయారవుతుంది చూడండి, చూసి మీ కడుపు నింపుకోండి అని చెప్పి ఇంకా అదొకటి చెప్పేది మిగిలింది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. బాధితులను ఆదుకోవడానికి కూడా మా దగ్గర రూపాయి డబ్బులు లేదు అంటే ఇదేం పేలతనమో ఏమో నాకు అర్థం కాదబ్బా సీరియస్లీ.